ప్రస్తుతం తెలంగాణ భవన్లో మాజీ మంత్రి Jagadish Reddy మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
ఈ దానికి కన్ను తెరవండి, వాళ్ళని ఆదుకోవడానికి ప్రభుత్వం ఒక ప్రణాళిక చేయండి. మీరు వాళ్ళని ఆదుకోవడానికి ఎన్నికల నిబంధనలు ఏదైనా అడ్డం ఉంటే మీరు ఎన్నికల కమిషన్ రాసి పర్మిషన్ తీసుకోండి, నేను అనుమతిస్తా, నేను కూడా మద్దతు ఇస్తా. మీరు ఆనాడు రైతు బంధు వెయ్యొద్దు అని చెప్పి ఆపినా నేను ఇవాళ అటువంటి పని చెయ్యను. రైతుల కొరకు మేము ముందుండడానికి సిద్ధంగా ఉన్నాం. ఎన్నికల కమిషన్కు రాసి పర్మిషన్ పరిమతి అనుమతి తీసుకోండి అని చెప్పి చెప్పింది కేసీఆర్ గారు. ప్రజల్లో బలంగా విషయాన్ని చెప్పడం కొరకు, అవో కాళేశ్వరంలో నీళ్లున్నాయి, ఎత్తేదానికి అవకాశం ఉంది, ఇవాళ నేను వస్తున్నానని చెప్పి రెండు రోజులు నీళ్ళు ఇవ్వడం కాదు, ఈ నీళ్లు వంద రోజుల కిందనే తీసుకునే అవకాశం ఉండే, ఆ పని చేస్తుంటే ఇవాళ ఒక ఎకరం ఎండేది కాదు, లక్షలాది ఎకరాలలో ఇవాళ పంట చేతికి వస్తుండే, రైతాంగం బ్రతికిపోతుండే, మళ్ళీ అప్పుల పాలయ్యే దుస్థితి రాకుండే రైతులకు అనే మాట చెప్పింది. నాకు బాధ కలుగుతుంది. పదేళ్ళు కష్టపడి నిర్మించిన దాన్ని కేవలం వంద రోజులలోనే ఈ రకంగా నాశనం చేయడం అనేది నన్ను కాలు నిలపనీయలేదు ఇంట్లో, అందుకే వచ్చినా అని చెప్పాను. నిజం కాదా? కేసీఆర్ గత ఐదు సంవత్సరాలు వరుసగా ఇంటింటికి మనుషులు ఇచ్చింది నిజం కాదా? వరుసగా ఐదేళ్ళు నిమిషం కరెంటు పోకుండా అన్ని రంగాల విద్యుత్ వినియోగదారులకు నాణ్యమైన విద్యుత్ ఇచ్చింది నిజం కాదా? రెండు వేల పదిహేనులో కావచ్చు, రెండు వేల ఇరవై మూడులో కావచ్చు, ప్రారంభంలోని కరువు పరిస్థితి వచ్చినప్పుడు ప్రాజెక్టులలో నీళ్ళని తీసి ఎట్లా వాడాలనో వాడి రైతాంగానికి ఊరటనిచ్చింది నిజం కాదా? మర్చిపోయిందా మా ఎడమ కాలువ రైతాంగం, మా ఎస్ఎల్బిసి రైతాంగం? కేవలం భూత పదాలను ఉపయోగించి సమస్యను పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. పోటీపడి ముఖ్యమంత్రి కావచ్చు, నీటిపారుదల శాఖ మంత్రి కావచ్చు, ఇంకొక మంత్రి కావచ్చు. చాలా ఆశ్చర్యంగా సిగ్గు ఎవరు పడాలి? కేసీఆర్ తయారు చేసి ఇచ్చిపోయిన దాన్ని కనీసం నడపలేని మీరు సిగ్గుపడాలి, మీరు సిగ్గుతో తల ఉంచుకోవాలి.